Hello kids, hi, good morning. How are you? How are you Gagan? ఎలా ఉన్నావు? తగ్గిందా నీకు? గగన్కి నిన్నంతా హెడేక్ హెడేక్ హెడేక్. యోమి బుజ్జి తల్లి, హాయ్, how are you? అమ్మో తినాలి, ఇంకా టెన్ మినిట్సే ఉంది. బంగారం, బుజ్జి బంగారం, తిను నానా, తిను చిన్నులోడు. ఈరోజు లెగవడం మాకు అన్నకండి ఇవ్వు కొన్ని వాటర్, మొత్తం దాక్కు, ఇంకేం తినలేవు, పొట్టలో వాటరే ఉంటాయి. బుజ్జి పొట్ట నిండిపోయిందా? వాటర్ తాగి తిను. అయితే ఈరోజు చపాతీ అనమాట వీళ్ళ breakfast. వాళ్ళ అన్నకి లాస్ట్ని ఇస్తుంది చూడండి, అడుగున తీసుకొచ్చిద్దంటే వెళ్ళి వాళ్ళ అన్నకి. నానా చున్నిది నానా, నెయ్యి అంటుకుంటుంది దానికి. గగన్ గగన్ బాగా చదువుతావా నానా? నువ్వు దృష్టి పెట్టాలి, ఓకేనా? దృష్టి పెట్టి బాగా చూసి నేర్చుకో. సో ఇంకా టెన్ మినిట్స్లో వీళ్ళకి బస్సు వస్తుంది. మధ్యాహ్నం లంచ్లో కూడా చపాతీనే, ఎక్కువ చపాతీనే లైక్ చేస్తారండి వీళ్ళిద్దరూ. అమ్మో చిన్నోడు, చిన్ని తల్లి అన్నోళ్ళు అన్నకు వాటర్ తెచ్చిస్తుంది చూడండి. ఒక్కసారి అది చేసే చేష్టలు భలే అనిపిస్తుంది. వాడు తీసుకురాడు, గగన్ తీసుకురాడు యోమి కోసం. నేను గట్టిగా చెప్తే అప్పుడు నాన్న నువ్వు కానీ నువ్వు నువ్వు గుడ్ గర్ల్, చిన్ని తల్లి గుడ్ గర్ల్, చిన్ని అంటే ఇవ్వరా నానా, టెన్ మినిట్స్ ఉంది తిను. ఆ చున్నీ ఎందుకో ఒళ్ళు పెడుతున్నావు, కానీ మొక్క తింపు. ఎందుకు క్లోజ్ చేయాలి? అబ్బో మా అసలు
సల్లా జాకెట్ వేసుకున్నావు కదా.
అన్నేసావు కదే, జాకెట్ వేసుకున్నావు కదా, ఇంకా చలేంది, ఫ్యాన్ కూడా లేదు పైన, అది క్లోజ్ చేయాలంట.
ఆ, పిల్లలకి చలి. అబ్బా, ఇవాళ కొత్తగా అది వేసుకున్నావుగా.
కానీ ఇప్పుడు దాన్ని మాయ్ తిను, ఓపెన్ చేయదాన్ని తిను. అస్సలు ఎంత లేట్ చేస్తుందంటే యోమిక అంత లేట్ చేస్తుంది, అంత యాక్టింగ్లు చేస్తుంది. ఇంక మామూలుగా కాదు. ఇంక నేను గొంతేసుకుని అరవాలి, తిను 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 అని. చూడు నన్ను నాకు ఎదురు చెప్పింది చూడు, నన్ను తినమంటాను చూడండి. నాకెందుకు గగన్ నా కొడుకు, మరి మరి తినైతే సరే నువ్వు తిను తిను బంగారం తిను.
రెండు చపాతీ దగ్గర ఉంది నాకింద ఒకటి ఒకటే.
లేట్ చేస్తుంది యోమి బాగా. హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను చాలా బాగున్నా. చాలా డేస్ తర్వాత తీస్తున్నా vlog అనేది. యోమిక, గగన్ కొంచెం సౌండ్ తగ్గిస్తారా లేదా? చాలామంది నన్ను ఈ ప్యాంట్స్ అడుగుతున్నారు, ఈ ప్యాంట్స్ ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు అని చెప్పి. ఉయ్ అమ్మ నాకేదో పెడుతుంది నాకేదో పెడుతుంది. Thank you బంగారం. ఈ ప్యాంట్స్ వచ్చేసి పక్కన వీడియో కూడా పెడతా.
నా బొమ్మలు పెట్టలే అన్న, నా బొమ్మలు పెట్టలే.
వైట్ హెయిర్ వచ్చింది చూసారా? బొమ్మలను పెట్టు గగన్, చెల్లి బొమ్మలను పెట్టు.
వద్దు. ఈ వీడియో
గో కలర్స్లో ఉంటాయి ఇవి, నేను గో కలర్స్లోనే తీసుకున్నాను. గగన్ చెప్పిన మాట వింటావా లేదా? పెట్టు.
ఈ వీడియో అయిపోయేటప్పుడు.
నానా పెడుతున్నాడు పెడుతున్నాడు. గో కలర్స్లో చాలా బాగుంటాయి అన్నమాట ప్యాంట్స్ అలాంటివి. సో మీరు ఒకసారి ట్రై చేయండి. షిమ్మర్ లెగ్గిన్స్ కూడా బాగుంటాయి. అంటే మనకి ఇవైతే చక్కగా నేను చూపిస్తున్నా చూడండి. సో ఇట్లా ఉంటాయి అన్నమాట చక్కగా సైడ్స్ మీకు జేబు వచ్చేసి, ఇక్కడ ఏదో నా పిల్లలు ఏదేదో అంటించేసారు చూడండి. జేబు వచ్చేసి చక్కగా మీరు ఇట్లాగా టీషర్ట్ వేసుకొని ఇలాగ బయటికి కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. సో అట్లా ఉంటుంది, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అంటే ఇవి కాటన్లో వస్తాయి మనకి, ఎన్నిసార్లు ఉతికినా కూడా ఇంక అట్లే ఉంటుంది అనమాట. సో ఎవరో అడిగారు కామెంట్స్లో, సో అందుకే చెప్తున్నాను. అడిగిన వాళ్ళకి ఖచ్చితంగా చెప్పాలి కదండి, సో అందుకనమాట. చలో చలో.
ఈరోజు మా ఇంట్లో fish అండి. కంపల్సరీగా వీక్లీ వన్స్ అయితే fish తింటాం, వీక్లీ వన్స్ chiken తింటాం. అసలు నిజం చెప్పాలంటే ముక్క లేనిది ముద్ద దిగదు అంటారు కదా, సో అది కంపల్సరీగా fish మాత్రం కంపల్సరీ ఉంటుంది. fish నేనైతే బాగా చేయలేను, కానీ అమ్మ మాత్రం బాగా చేస్తుంది. And next one more thing, మీ అందరికీ కూడా wish you a happy new year అండి. నేనైతే నిన్న కూడా చెప్పాను, ఈరోజు కూడా చెప్తున్నాను. ఈ vlog అయితే యాక్చువల్గా పోయిన సంవత్సరం అంటే ఒక వన్ వీక్ బ్యాక్ తీసింది. వన్ వీక్ నుంచి అనుకుంటున్నాను అనమాట, మీకు పెట్టాలి పెట్టాలి పెట్టాలని చెప్పి నేనైతే పెట్టలేకపోతున్నానండి. బట్ కంపల్సరీగా ఈరోజు పెట్టాలి అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. మా ఇంటి చుట్టుపక్కల ఇప్పుడు ఇల్లులు కట్టేస్తున్నారండి, అందుకే ప్రతిసారి గోల గోల వినిపిస్తూ ఉంటుంది. chiken అయితే అమ్మే chiken అయితే నేను రెడీ చేస్తానండి. fish అయితే అమ్మకు వచ్చనమాట బాగా. అమ్మకి చిన్నప్పటి నుంచి బాగా అలవాటు కదా, అమ్మ బాగా చేస్తుందండి పులుసు. అమ్మ చేసిందే తింటాం మా ఇంట్లో అందరం, మా అన్నయ్య వాళ్ళు కూడా ఉంటే అమ్మ చేసినప్పుడు బాగా తింటామండి. ఇప్పుడు అమ్మ నా దగ్గర ఉంది కాబట్టి సో అమ్మ చేత చేపించుకొని తింటాను నేను.
చేపలు నీచు వాసన లేకుండా ఉండడానికి ఫస్ట్ ఇలాగ కలిపి కాసేపు ఒక అరగంట పక్కన పెడితే నీచు వాసన అనేది లేకుండా ఉంటుందంట అమ్మ చెప్పింది. సో అది నేను మీతో షేర్ చేస్తున్నా, మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది అనే ఉద్దేశంతో. ఫస్ట్ ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసి అది మొత్తం ముక్కలకి పట్టించాలంట. కొంచెం చూసుకొని కలపండి, లేకపోతే మీకు గుచ్చుకుంటాయి ముళ్ళు. మేము ఎక్కువగా బొచ్చు తింటూ ఉంటామండి. బొచ్చు మీకు ఐడియా ఉంది కదా, ఒంగోలులో ఉంటే మొయ్యి చేపలు దొరుకుతాయండి. సో ఇక్కడ మొయ్యి చేపలు దొరకట్లేదు, బొచ్చలే దొరుకుతున్నాయండి. సో వేరే వేరే దొరుకుతున్నాయి కానీ మొయ్యి చేపలు మాత్రం దొరకట్లేదండి. సో అందుకే సర్లే ఏదో ఒకట్లే అని చెప్పి తీసుకొని తింటున్నామన్నమాట. ఇవి ఇక్కడ మార్కెట్ ఒకటి పెడతారనమాట, ఆ మార్కెట్లో మనకి దొరుకుతాయండి. సో నాకున్న బిజీ లైఫ్ స్టైల్లో వ్లాగ్స్ పెట్టడం కుదరటం లేదండి. బట్ చాలా videos పెట్టాలని అనుకుంటా ఉంటాను, ఆ టైం వచ్చేసరికి అలా అయిపోతుందన్నమాట. కొత్త సంవత్సరం అంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్ వచ్చింది కదా, కంపల్సరీగా videos పెట్టాలి అనే దాంట్లోనే ఉన్నా అండి. ఇంకా పెడతాను కూడా ఖచ్చితంగా. సో పోయిన సంవత్సరం అంతా ముందు సంవత్సరం ఎట్లయిపోయింది అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ ట్వంటీ ట్వంటీ సిక్స్ వచ్చింది, ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి అనుకుంటా ఉంటానండి. సో నేనైతే వాటర్ బాగా తాగుతాను. ఎంత చలికాలం అయినా కానీ ఎన్నిసార్లు టాయిలెట్కి వెళ్ళినా కానీ వాటర్ అయితే కంపల్సరీ తాగుతానండి. వాటర్ తాగితేనే అప్పుడు నాకు ఎందుకో బాగుంటుంది అనమాట. ఎంత మనం అంటే కొంతమంది భయపడతారు వాటర్ తాగకపోతే, అమ్మో వాటర్ తాగితే ఫుల్లు టాయిలెట్కి వెళ్ళాల్సి వస్తుంది పొద్దుగూకులో అని చెప్పి. సో అలా కాదండి, కంపల్సరీగా వాటర్ తీసుకోవాలి, అప్పుడే మన అంతా కూడా బాడీ అంతా కూడా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే అమ్ముంది కాబట్టి పర్లేదండి. ఇంకా అమ్మ వెళ్తే ఇంకా పని మొత్తం నేనే చేసుకోవాలి కదా, మెయిడ్ కూడా ఏం లేదు కదా. సో పర్లేదు, అన్నిటికీ భయపడుతూ ఉండకూడదు. ఇందాక మేము మార్కెట్కి వెళ్ళామన్నమాట. మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము కొన్ని వస్తువులు. సో ఇవి ఈ శారీ మన నన్ను బాగా అట్రాక్ట్ చేసిందండి. దీంట్లో మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి. సో videos తీసుకోవడానికి నేను అన్నీ కూడా రెడీగా పెట్టుకుంటానండి. ఎందుకంటే నేను ఒక్కదాన్నే హ్యాండిల్ చేస్తూ ఉంటాను కదా business ని. ప్యాకింగ్లో ఉంటే మనకి హెల్పర్స్ ఉన్నారు, బట్ videos షూటింగ్స్, ఎడిటింగ్స్ ఇవన్నీ నేనే చేస్తూ ఉంటాను కదా. బట్ మనం ఎప్పుడైనా మన ఇష్టమైన వర్క్ని మనం లవ్ చేస్తే మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి అన్ని వర్క్స్ కూడా. ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి ప్రజెంట్. దీంట్లో కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంటుంది ఈ శారీ అండి. ఇంతకుముందు సెవెన్ నైంటీ నైన్ అమ్మాం, ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ అనమాట. ఎవరైనా తీసుకోవాలనుకుంటే నా నైన్ Nine one two one two three eight double four five. మళ్ళీ చెప్తున్నా, nine one two one two three eight double four five నెంబర్కి మీరు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోవచ్చు అనమాట. సో అక్కడ నుంచి తీసుకొచ్చినవి చూపిస్తున్నాను చూడండి ఒకసారి. గోంగూర తీసుకొచ్చాం, ఆనియన్స్ తీసుకొచ్చాం. ఇక్కడ ఎవ్రీ సాటర్డే మనకి సంత పెడతారనమాట అది. సో vlog అనేది చాలా పీస్ఫుల్గా వెళ్తుంది కదా. మీకు vlog నచ్చితే మాత్రం నాకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. చూసారు కదా, కరివేపాకు, గోంగూర మాత్రం కంపల్సరీగా తీస్తామండి. ఎందుకంటే గోంగూర, కొత్తిమీర, కొత్తిమీర చాలా టేస్టీ ఉంది. చలికాలంలో కొత్తిమీర బాగా వస్తుందండి అసలు, చాలా ఫ్రెష్గా కూడా ఉంది. చూసారు కదా ఎట్లుందో, సూపర్ ఉందన్నమాట. నాకు ఫింగర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం అండి. చాలా బాగా అట్రాక్ట్ చేస్తాయి అన్నమాట ఫింగర్స్ని. సో అందుకు ఫింగర్ రింగ్స్ మాత్రం నేను తీయను అనమాట. మా అమ్మ చెప్తా ఉంటుంది, బంగారం అరిగిపోతుంది, వేడి నీళ్ళు పోసుకుంటావు, గిన్నెలు కడుగుతావు, తీయొచ్చు కదా అని చెప్పి. సో బట్ నేను తీయనండి. ఇప్పుడు కొత్త సంవత్సరం వచ్చింది కదా, ఇంకొన్ని రింగ్స్ కొనుక్కోవాలని అనుకుంటున్నా, ఒక గోల్ పెట్టుకున్నాను, చూద్దాం అసలు ఎలా ఉంటుందో. మీరేమనుకుంటున్నారు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. వీడియో నచ్చితే అమ్మ వచ్చేసి ఇంకా fish పులుసుకి ప్రిపేర్ చేస్తుంది. నిన్న మీరేం వండుకున్నారనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అసలు ఏంటి? మేమైతే ఇంట్లోనే ఉన్నామండి, ఎక్కడికి వెళ్ళలేదు. బయటకు వెళ్ళడం పెద్దగా ఇంట్రెస్ట్ లేదండి. బయట అంతా గోలగోలగా ఉంటుందిలే, పొల్యూషన్ కూడా ఎక్కువ ఉంటుందిలే అని చెప్పి ఎక్కువగా ఇంట్లో ఉండే ఎంజాయ్ చేస్తూ ఉంటాం, మంచి food వండుకొని.